ఇదిగో ఇక్కడ మొత్తం యాపిల్ ట్రీసే చూసారా? యాపిల్స్ ఫుల్, చెట్టుకు ఒక యాభై ఒక వంద ఈజీగా ఉంటాయి. ఇప్పుడు మేము షికారా రైడ్లో ఉన్నాం. హాయ్ అన్న. చాలా చాలా ఘోరంగా ఉంది ఫుడ్, అసలు ఇంకా తినలేక తిన్ తింటున్నాం. ఎందుకంటే ఇక్కడ స్విగ్గీ జొమాటో లేదు, బయటికి వెళ్ళలేము, ఇంక ఇదే ఎడారిలో దిక్కు అని. ఇదే శంకరాచార్య టెంపుల్, శ్రీనగర్లో the best tourist attraction. ఇక్కడికైతే ఖచ్చితంగా రండి. శివలింగం ఉంది పైన, చాలా బాగుంది. Hello, good morning. Day three from Sonamarg. ఇప్పుడే ఇంకా చెక్అవుట్ చేయాలి, లగేజ్ అంతా కిందికి పంపించేసాము. శ్రీనగర్కి వెళ్తున్నాం మళ్ళీ. శ్రీనగర్లో దాల్ లేక్ దగ్గరికి. నిన్న అమర్నాథ్ దర్శనం చాలా బాగా అయింది, మీకు అన్ని సరి సపరేట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఈ రూమ్ అయితే చాలా బాగుంది. ఇది జమ్మూ కాశ్మీర్ టూరిస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళదే. చాలా క్లీన్గా ఫినిషింగ్ అంతా బాగుంది. రూమ్ వ్యూ కూడా బాగుంది, చూపిస్తాను. ఇదే రూమ్ వ్యూ, సింపుల్గా బాగుంది. నేను రూమ్ యాక్చువల్లీ చాలా బాగుంది కదా, కానీ వన్ డేకే బుక్ చేసుకున్నాం, వేరే ట్రై చేద్దామని. అండ్ అక్కడే కంటిన్యూ చేద్దామన్న టైంకి వేరే వాళ్ళు బుక్ చేసుకునేసారు. సో మేము ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఇక్కడ కూడా బాగుంది, న్యూ ఎక్స్పీరియన్స్, న్యూ వ్యూ అన్నీ బాగున్నాయి. Ready to go to Srinagar. ఇప్పుడు క్విక్ బ్రేక్ఫాస్ట్ ఇక్కడ సోనమార్గ్లో చేసేసి ఇంకా శ్రీనగర్కి వెళ్ళిపోవడమే.
ఈ హోటల్లో రెస్టారెంట్ కూడా ఉంది, కానీ ఇక్కడ మాకు తినాలనిపించలేదు. సో ఇదే లాబీ. మొత్తానికి చెక్అవుట్ చేసేసి సోన్మర్గ్ నుంచి వెళ్ళిపోతున్నాము ఇవాళ శ్రీనగర్కి. వ్యూ అయితే చూపిస్తా. హోటల్ నుంచి బయటికి రాగానే అసలు ఆ కొండల వ్యూ చూడండి సోన్మర్గ్లో, చాలా బాగుంది. కూర్చొని అక్కడ అలా చూస్తూ ఉండిపోవచ్చు అని అనిపిస్తుంది. ఇంకా సోన్మర్గ్ని వదిలేయాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి తర్వాత మేము క్యాబ్ బుక్ చేసుకున్నాం శ్రీనగర్కి.
పంజాబీ హోటల్ ఇక్కడ సోనమార్గ్లో the best veg option food. మేమైతే ఇప్పుడే తినడానికి వచ్చాము. చూసా పరాటా క్రేజీ ఉంది, తీసుకో మమ్మీ. బటర్ చూడు కింద దానికి.
తీసుకో.
మసాలా దోశ చెప్పాం సోన్మార్గ్లో. ఇక్కడ చూడాలి ఎలా ఉంటుందో చట్నీ సాంబార్.
బాగుంటుంది చూడడానికి, ఎంత బాగుంది.
మిగతావైతే చాలా బాగున్నాయి పరాటాలన్నీ. ఫుల్గా కుమ్మేశారా?
మొత్తం తర్వాత వీడియో పెడతా, వీడియో ఇది ఇస్తాను అడ్రస్.
నేను పంపిస్తా.
ఇంకా స్టార్ట్ అయిపోయాం శ్రీనగర్కి. సోన్మర్గ్ నుంచి శ్రీనగర్కి ఎయిటీ కిలోమీటర్స్. బస్సులు ఎంతన్నా కొంచెం తక్కువే, మాకైతే కనిపించలేదు. ఇంక ఇలా క్యాబ్స్ దొరుకుతాయి అక్కడ, private taxi, fixed prices. So మేము అలా క్యాబ్ బుక్ చేసుకొని శ్రీనగర్కి వెళ్తున్నాము.
చూసారా, కాశ్మీర్లో రోడ్లో వెళ్తుండగా మాకు ఇక్కడ ఒక ప్లేస్ దొరికింది. ఇలా లోపలికి వచ్చాం. లోపలికి వస్తే ఫుల్ యాపిల్ ట్రీస్, ఇవన్నీ యాపిల్సే మొత్తం మొత్తం యాపిల్ ట్రీస్.
ఇదిగో ఇక్కడ మొత్తం యాపిల్ ట్రీసే చూసారా? యాపిల్స్ ఫుల్, చెట్టుకు ఒక యాభై ఒక వంద ఈజీగా ఉంటాయి. పడితే వంద రూపాయలు ఫైన్ అంటున్నారు వాళ్ళు. నేను ఫస్ట్ టైం చూస్తున్నా యాపిల్స్ చెట్లని. ఈ చూడండి మొత్తం మొత్తం యాపిల్స్ ఉన్నాయి, అక్కడ కూర్చొని కోస్తున్నారు. వామ్మో, మామిడికాయ చెట్లు ఎలాగో ఇక్కడ వీళ్ళందరికీ యాపిల్స్ అలాగా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి అన్నీ.
శ్రీనగర్కి అయితే రీచ్ అయిపోయాము. ఇదే దాల్ లేక్ చూస్తున్నారా? దాల్ లేక్ మొత్తం ఇలా హౌస్ బోట్స్ ఉంటాయి. అండ్ మొత్తం nine hundred and ten house boats ఉన్నాయి ఈ దాల్ లేక్లో. సో శ్రీనగర్ వచ్చి summer capital of Jammu Kashmir. దీనిని jewel in the crown of Kashmir అని కూడా అంటారు. అండ్ వ్యూ చాలా బాగుంది. ఇదే world's first floating post office. మా దరిద్రం ఏంటంటే కరెక్ట్ టైంకి ఎవ్వరు లేరు అక్కడ, క్లోజ్లో ఉంది. లంచ్కి వెళ్ళారేమో, చాలాసేపు వెయిట్ చేసాం, ఎవ్వరు రాలేదు. నెక్స్ట్ టైం మీరు ఇక్కడ వస్తే ఖచ్చితంగా ఎవరికైనా పోస్ట్ చేయండి.
చాలా అవస్థల తర్వాత ఎలాగో ఒక హౌస్ బోట్ దొరికింది. ఇప్పుడు మేము వెళ్తూ ఉన్నాం. ఘోరంగా ఉన్నాం, ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి శ్రీనగర్లో. అయ్యో ఎందుకులే. ఘాట్ నెంబర్ నైన్ దగ్గరే అన్నీ బాగున్నాయి. మీరు ఒకవేళ హౌస్ బోట్ బుక్ చేసుకోవాలంటే ఘాట్ నెంబర్ నైన్ దగ్గర దిగిపోయి ఎవరో ఒకరి దగ్గర మాట్లాడండి. మాలాగా ట్వెల్వ్ దగ్గర వెళ్ళి ఒక గంట సేపు అక్కడ వెయిట్ చేసేవి మాత్రం చేయకండి.
అక్కడ పదహారు.
పదహారు ఓకే, సిక్స్టీన్ దగ్గర వెళ్ళి చాలాసేపు వెయిట్ చేసాం ఎవరినో నమ్మి, బొక్కబడింది. సో ఘాట్ నెంబర్ నైన్ నుంచి చాలా మంది టూరిస్ట్ వెళ్తున్నారు. So always prefer ghat number nine for house boats. So ఇదే మా హౌస్ బోట్. మొత్తానికి వచ్చేసాము ఫైనలీ అతి కష్టం మీద. ఇది ముఘల్ ప్యారడైజ్. ఇప్పుడు లోపలంతా ఎలా ఉందో చూపిస్తా. ఇది వచ్చి టూ బెడ్రూమ్స్. పదండి చూద్దాం.
అంతా బాగుంది కానీ కొంచెం ఎండ ఎక్కువ ఉన్నింది. బట్ నాకైతే చాలా స్పేషియస్గా అలెప్పీలో హౌస్ బోట్ గుర్తొచ్చింది. సేమ్ అదే ఫార్మాట్లో ఉంది. కానీ ఇక్కడ కర్టెన్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ కాశ్మీరీ థీమ్ కర్టెన్స్. ఇంకా ఇంత స్పేషియస్ టూ బెడ్రూమ్స్, వాష్రూమ్లో టబ్ ఉంది, కబోర్డ్స్ ఉన్నాయి, అన్నీ చాలా బాగా పెట్టారు. అండ్ ఈ వుడ్ ఫినిషింగ్ వల్ల ఇంకా మంచి ఫీల్ వస్తుంది అక్కడ ఉండడానికి. It's a very nice place ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఒక్కరోజు స్పెండ్ చేయడానికి. ఇంకా ఈ రూమ్ నుంచి మంచిగా వ్యూ కూడా ఉంటుంది. మనం కర్టెన్స్ నుంచి చూస్తే ఇలా దాల్ లేక్ కనిపిస్తుంది.
లంచ్ రెడీ. లంచ్కి ఏమేమి ఇచ్చారో చూద్దాం.
दाल मिक्स वेज। पंखा बंद है, पंखा बंद।
Rice and dal mix veg.
गर्मी है ना, कर दो बंद। कहाँ है इसका बटन? बंद कर दो।
ఇప్పుడు మేము షికారా రైడ్లో ఉన్నాం. హాయ్ అన్న.
హాయ్.
హాయ్ అమ్మ. హాయ్ నాన్న.
హాయ్.
ఇదే షికారా రైడ్. ఒక వన్ అవర్ అలా తిప్పుతారు, ఎనిమిది వందలు. రైడ్ అయితే బాగుంది, పీస్ఫుల్గా ఈవినింగ్ సన్సెట్ టైంకి అయితే చాలా బాగుంటుంది. మేమైతే పీస్ఫుల్గా రైడ్ అయితే ఎంజాయ్ చేసేసాము.
Lilly, రోజా పూలు రోజా పూల చెట్లు వస్తుంది చూడండి.
రోజా పూల చెట్లు, లోటస్, ఇక్కడే షాపింగ్ అంతా ఉంటుంది ఈ రైడ్లో ఇంక్లూడెడ్. కావాలంటే టీ, షాపింగ్ అన్నీ ఉన్నాయి.
ఇంకా when in Kashmir look like a Kashmiri. So వాళ్ళ స్టైల్లో ఇలా అవుట్ఫిట్ వేసి జ్యువెలరీ అంతా వేసి రెడీ చేస్తారు. అండ్ మనం ఫోటో తీసుకోవచ్చు, ఫోన్లో ఫోటోస్ తీసుకోవచ్చు. బట్ వాళ్ళ దగ్గర minimum one or two copies print out తీసుకోవాలి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి, ఎందుకంటే ఇవి మంచి మెమరీస్గా ఉంటాయి మనకి. అలా దాల్ లేక్లో కాశ్మీరీ లుక్లో మంచి మంచి ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు. నాకైతే బాగా నచ్చింది. చూడండి లుక్ ఇలా ఉంటుంది.
యాక్చువల్లీ నేను మీకు హౌస్ బోట్ సజెస్ట్ చేద్దాం అనుకున్నా, కానీ చేయట్లేదు, ఎందుకంటే ఫుడ్ దరిద్రంగా ఉంది. హౌస్ బోట్ అంతా బాగుంది, కానీ డిన్నర్ అయితే కూరలన్నీ నీళ్ళ నీళ్ళగా వేసేసి చాలా చాలా ఘోరంగా ఉంది ఫుడ్.
ఓవర్గా.
అసలు ఇంకా తినలేక తిన్ తింటున్నాం, ఎందుకంటే ఇక్కడ స్విగ్గీ జొమాటో లేదు, బయటికి వెళ్ళలేము, ఇంక ఇదే ఎడారిలో దిక్కు అని. ఇదిగో పాపడితో సరిపెట్టుకుంటూ ఈ నూనె వాటరీ కర్రీస్ సాలెడ్తో మేము తెచ్చుకున్న స్నాక్స్తో
దీని ఫోటో చూపించు.
అది చూపించా, ఈ ఫో ఈ ఆయిల్ చూపించు.
సరిపెట్టుకుంటున్నాం. లిటరలీ వాటర్ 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 వాటర్గా ఉంటుంది.
ఇది ఓకేలే,
సో ఇదైతే అసలు వద్దు.
ఇది ఓకే.
ఇంకోటి చెప్తాను ఏంటంటే, మీరు పక్కా పికిల్స్ అలాంటివి క్యారీ చేయండి. మేము మర్చిపోయాము లాస్ట్ మినిట్లో. సో అట్లీస్ట్ పికిల్స్ carry చేస్తే ఇదిగో వైట్ రైస్ ఇస్తున్నాడు. వైట్ రైస్కి మనం పికిల్స్ వేసుకొని మన ఫుడ్ మనం తినచ్చు. పికిల్స్ పౌడర్స్ అయితే లైఫ్ ఉంటాయి, అది చేయొచ్చు. ఆర్ఎల్స్ ఇక్కడ హాట్ వాటర్ ఇస్తాడు కాబట్టి కప్ నూడిల్స్ సేఫ్గా ఒక రెండు మూడు మన దగ్గర పెట్టుకుంటే హాట్ వాటర్ వేసుకొని కప్ నూడిల్స్ అన్నా తినచ్చు. ఆర్ మ్యాగీ ప్యాకెట్స్ అన్నా ఉన్నా ఇస్తే ఇక్కడ కిచెన్ ఉంది కాబట్టి చేస్తారు. సో సేఫర్ సైడ్గా ఎప్పుడు pickles, powders, Maggi packets or cup noodles పెట్టుకొని ఉండాల్సిందే మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు. Good morning, day five from Srinagar. ఇక్కడే హౌస్ బోట్లో ఉన్నాం ఇవాళ. ఇప్పుడు చెక్అవుట్ చేసేయాలి. బ్రేక్ఫాస్ట్ తెచ్చిచ్చేసారు. నిద్ర అంతా బాగా పట్టింది, వైబ్ బాగుంది, హౌస్ బోట్ అంతా బాగుంది, కానీ కొంచెం ఫుడ్డే ప్రాబ్లం. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి Poha, bread, butter jam, ఇంకా మ్యాగీ, ఇంకా చాయ్ ఇవి తెచ్చిచ్చారు. తినాలి. చూడడానికి బాగుంది, నాకు తెలిసి నిన్న అయినందువల్ల బాగా చేస్తుంటారు అని అనిపిస్తుంది ఆ ప్రాబ్లం వల్ల. అది మ్యాటర్. సో ఇంకా తినేసి ఈ హౌస్ బోట్లో, బ్యూటిఫుల్ హౌస్ బోట్లో చెక్అవుట్ చేసేసి వేరే హోటల్ బుక్ చేసుకున్నాం. అక్కడికి వెళ్ళి వాళ్ళ Srinagar shopping and sightseeing and ఇక్కడ ఒక టెంపుల్ ఉంది అది అనుకున్నాం. సో అంతే.
మెత్తగా అయిపో బటర్ పూసేసుకున్నావు.
ఫస్ట్ బ్రెడ్ తినేసేయి.
నువ్వు తినేసావా?
మ్యాగీ
తినేసావా? మళ్ళీ లాస్ట్లో తినచ్చు టీకి.
మ్యాగీ బాగుంది, ఎందుకంటే మ్యాగీ ఎప్పుడు బాగుంటుంది.
టీ బట్టి చెప్తున్నారు లేదా వితౌట్ షుగర్ కన్నా.
చెక్అవుట్ చేసేస్తున్నాము ఈ హౌస్ బోట్ నుంచి. ఇదిగో షికారా రైడ్ పిలిపించేశారు వాళ్ళు. షికారా రైడ్లో లగేజ్ అంతా ఎక్కించేసారు. సో ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. ఇదే శంకరాచార్య టెంపుల్, శ్రీనగర్లో the best tourist attraction. ఇక్కడికైతే ఖచ్చితంగా రండి. శివలింగం ఉంది పైన, చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే వ్యూ మొత్తం శ్రీనగర్ ఏరియల్ వ్యూ ఉంటుంది. లొకేషన్ అయితే చాలా బాగుంది. కొంచెం ఎండగా ఉంది, లేకపోయింటే మంచి ఫీల్ వచ్చిండు.
इसमें क्या कुछ एड्रेस भी लिखना पड़ता है?
శ్రీనగర్ లోకల్‌గా తిరగాలంటే పెద్దగా ఏముండవు. ఫస్ట్ ఆ టెంపుల్ అయితే విజిట్ చేయండి ఖచ్చితంగా, చాలా బాగుంది. దాని తర్వాత పరీ మహల్‌కి రండి. ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ చాలా బాగున్నాయి. సో మొత్తం ఇక్కడ పార్క్స్, గార్డెన్స్, ఫౌంటైన్స్ ఇలా ఇవే చిన్న చిన్నవి ఉంటాయి శ్రీనగర్‌లో. మొత్తానికి శ్రీనగర్ కూడా చూసేసాం మొత్తం. ఇలా అవుట్‌ఫిట్ కావాలంటే ఇక్కడ కూడా మీరు రెడీ అయ్యి ఫోటోస్ తీసుకోవచ్చు. అంతే, డన్ విత్ శ్రీనగర్. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసేయండి. మొత్తానికి శ్రీనగర్, కాశ్మీర్ మొత్తం అయిపోయింది. Done with Kashmir trip. Thanks for watching. Bye.